హలో నమస్తే, welcome to మా యాత్ర డ్రీమ్ వ్లాగ్ స్వప్న. మీ అందరు స్వాగతం చెప్తున్నా మా యాత్ర డ్రీమ్ వ్లాగ్ స్వప్నకి. సో ఇవాళ నేను మీకు నా కొన్ని ఫుడ్ చూపిస్తాను. నేను మీకు అది చూపించడానికి నేను మిమ్మల్ని కిందలాగా పడుతున్నాయి ఇక్కడ గడ్డి పైన చూడండి. ఇంకా మామిడికాయలు కాయకముందే మొత్తం పిందెలాగా పడుతున్నాయి. చిన్న చిన్న పిందెలాగా పడుతున్నాయి. చిన్న మామిడికాయ, పెద్ద మామిడికాయ. స్మెల్ అయితే సూపర్ ఉన్నది. కానీ ఏం చేయొచ్చు, తినరాదంట ఇది. తింటే బాగుండు. ఇంకా మా ఇంటి చుట్టూ మామిడి చెట్లు ఉన్నాయి, నేను మీకు చూపిస్తాను. అరటి చెట్టు, మామిడి చెట్టు చూపిస్తా ఇంకొకటి. ఓకే, ఏమైంది ఏమైంది? తెంపినావా? ఎట్లా తెంపుతావు? ఇక్కడ ఒక మామిడికాయ చెట్టు ఉన్నది. బండలు కూడా దిగు తెంపచ్చా? ఆంటీ ఏమన్నదా? ఏమన్నదా? తెంపు మరి నాకు కూడా ఒకటి ఒకటి బండేసి చూడు. గట్టిగా నానా. అరే పడ్డది. అరే నైస్. నాకు కూడా ఒకటి తెంపు. నేను ఇంత చిన్నది నేనేం చేసుకోవాలి బేట, ఇంకా కొంచెం పెద్దది, ఇంకా 2-3 అయితే పప్పులు వేసుకోవచ్చు. నేను ఒకటి కొడతా, ఇవ్వు, నేను ట్రై చేస్తా. నువ్వు ఇది పట్టుకో, ఇది పట్టుకో.
దీన్ని కొట్టాలి కదా దాన్ని.
నాకు తెలీదు. నువ్వే కొట్టి నాకు, నువ్వే కొట్టి, నువ్వే కొట్టి నాకు 2-3. మామిడి చెట్టు కింద వెళ్తే ఎంత మంచి స్మెల్ వస్తుంది. తెంపు బేట. ఏ వెరీ గుడ్. అది మంచిగా ఉన్నది, తీసుకురా.
ఇంకా రెండు తెంపు. ఇది బాగుంది. ఇంకా రెండు తెంపు. నా మామిడికాయ దొరికింది. అక్షయ్, నువ్వు కూడా ట్రై చేయ బేటా. స్టోన్ తీసుకొని కొట్టాలి మామిడికాయ మీద. అట్లా కాదురా.
సరే, ఆగు. తెస్తా.
ఓకే.
కింద పడ్డది.
అది తను ఇచ్చిండు నాకు. అది ఎందుకు పడేసినావు? అది మంచిదే మ్యాంగో.
కింద పడ్డది.
ఇంకా కొట్టు. అక్షయ్ చేస్తాడంట, చెప్పు ఎట్లా చేస్తా. ఇటు తన పక్కన కూర్చొని నిల్చొని. Wow, very good, మస్తు పడ్డది. Thank you. కొట్టు కొట్టు కొట్టు. అక్షయ్ జరుగు, దెబ్బ తాకుతుంది మళ్ళీ. నీకు కూడా కొంచెం, మళ్ళీ మమ్మీ అడుగుతుంది కదా. నైస్. ఇటు నుంచి రారా, ఇటు నుంచి దూరం ఉంచి కొట్టు, తనకు తాకుతుంది. ఇక్కడ నుంచి కొట్టు. ఆగు, తనని లేని. ఇంటి పక్కన ఉన్న అబ్బాయి అక్షయ్ వాళ్ళ ఫ్రెండ్ తెంపుతుండు.
ఇక్కడ ఒకటి ఉన్నది.
తెంపండి, తెంపు తెంపు. మాడు లోపల నుంచి అద్దురా, బయట నుంచి తెంపురి. బయటనే బాగున్నాయి. ఇంతకుముందు తెంపినట్టు తెంపు. ఈ చిన్న మామిడికాయలని ఇంకా పెద్ద మామిడికాయలు ఇలా మేము పంచుకున్నాము. ఇద్దరు తెంపుతుండ్రు, కానీ పెద్ద ఆయన పక్కన అక్షజ్ వాళ్ళ ఫ్రెండే చాలా తెంపాడు. చాలా బాగా అనిపించింది. చిన్నప్పుడు గుర్తుకొచ్చింది. చిన్నప్పుడు మేము కూడా చెట్టు ఎక్కి తెంపేవాళ్ళం, అది గుర్తుకొచ్చింది. మా ఇంటి ముందు ఉన్నాయా? నేను మీకు మా ఇంటి ఇంకా చూపిస్తాను. మామిడి చెట్టు ముందు మామిడి చెట్టే, వెనకాల మామిడి చెట్టే చూపియాలా? చూడండి, ఇది మా ఇంటి వెనకాల మామిడి చెట్టు. చూడండి ఎన్ని మామిడికాయలు.
వామ్మో, ఫుల్ మంచి. ఇవి చెట్టు మీద కాయలు, ఇదేమో గంగవాల కూర, ఇదేమో పచ్చిమిర్చి. ఇప్పుడు నేను దీన్ని పప్పు చేయబోతున్నాను. ఇప్పుడు పప్పు మంచిగా కడుక్కోవాలి. కడుక్కుని ఇంకొక నానబెట్టుకున్నాను, మళ్ళీ ఒకసారి కడుక్కొని నేను దాంట్లో ఇవన్నీ వేస్తాను. సో ఇలా అయితే నేను పప్పులో ఇప్పుడు ఇవి ఏం వేసుకున్నా అంటే గంగవాయల కూర, పసుపు, జీలకర్ర, కారం వేసుకొని ఉడకబెట్టుకుంటున్నా. సో ఇలా ఉడికినాక ఇలా ఉంది. ఇప్పుడు మనం దీన్ని కలుపుకుందాం. పప్పు మంచి ఉడికింది. ఇప్పుడు పోపు వేసుకుందాం. సాల్ట్ వేసుకున్నాను. కొన్ని వాటర్ పోసుకుంటాను, కొంచెం చిక్కగా ఉంది. సో కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ దీన్ని మంచిగా పోపు వేసుకుంటాను. మంచిగా మెత్తగా అయింది. సో ఇలా ఉంది పప్పు. ఇలా రెండు పిక్కలు ఇలా ఉంది. తనకి ఇష్టం అన్నమాట, మా వారికి ఇది ఇష్టము. సో ఈ సీజన్లో ఎప్పుడు దాదాపు మామిడికాయ పప్పు చేయాలని అనుకుంటా. విటమిన్ సి ఎక్కువ ఉంటుంది, హెల్త్ కూడా మంచిది అన్నమాట ఇది. వీటిని ఫ్యాట్స్ ఉంటుంది. సో ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, కొన్ని మెంతులు నేను పోపు వేస్తాను. సో ఇలా పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా వేసుకుంటాను. సో ఇలా పప్పు రెడీ. మనం సర్వ్ చేసుకుందాం రైస్. పప్పు చాలా ఈజీగా అయిపోతుంది, ఇంకా హెల్తీగా ఉంటుంది. నాకైతే చాలా నచ్చింది పప్పు, ఫ్రెష్గా అనిపించింది. ఫ్రెష్గా ఇంకా మామిడికాయ చాలా అంటే చాలా బాగుండే.
సో ఇప్పుడు వీటిని ఇట్లా
సో వేడి వేడి అన్నంలో పప్పు వేసుకొని నేను తింటున్నాను. టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. చాలా టేస్టీగా ఉంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫుడ్. మనం చెట్టు నుంచి వెజిటేబుల్స్ తెచ్చుకొని కుకింగ్ చేసుకొని తిన్నది ఆ టేస్టే వేరుంటుందండి. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నేనైతే చెట్టు నుంచి కాయ తెంపుకొచ్చుకొని ఇలా చేశాను, పిల్లలతో కలిసి ఎంజాయ్ చేశాను. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్నప్పుడు మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ వాళ్ళ పెరట్లో ఇలా చిన్న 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 వెజిటేబుల్స్ ఉండేది. అవి తెంపుకొచ్చుకొని ఫ్రెష్గా కుకింగ్ చేసుకొని తినేది.
సూపర్ టేస్ట్ అండి అది. సేమ్ అట్లనే మనం ఫ్రెష్గా వెజిటేబుల్స్ తెచ్చుకొని తింటే సూపర్ ఉంటుంది. సో ఇలా అయితే నేనైతే ఇలా మామిడికాయ పప్పు చేసుకున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ లైక్ అనేది మీకు ఒక చిన్న విషయమే కావచ్చు, కానీ నాకు లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ లైక్ చేయండి. మీకు ఆ వీడియో నచ్చుతుందని నేను ఎప్పుడు అనుకుంటా. సో మీరు చూస్తుండ్రు, దాంతోపాటు ఒక లైక్, ఇంకా సబ్స్క్రైబ్, ఇంకా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నాకు అర్థమవుతుంది కి మీకు నేను కనెక్ట్ అవుతున్నా అని. Thank you, thanks for watching. Like, share, comment and subscribe. Bye. మళ్ళీ కలుద్దాం కొత్త వీడియోతో. సో I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you, thanks for watching. Subscribe my channel. మళ్ళీ కలుద్దాం కొత్త వీడియోతో. మళ్ళీ కలుద్దాం కొత్త వీడియోతో.